పిల్లలు, ఈరోజు మనం 10వ తరగతి పరీక్ష మంచి మార్కులతో పాస్ అయిన అమ్మాయికి హోటల్ యజమాని ఇచ్చిన చిన్న బహుమతిని గుర్తుంచుకొని కొంతకాలం తర్వాత ఆ అమ్మాయి ఆ హోటల్ యజమానికి మరియు హోటల్ సిబ్బందికి ఎలాంటి సత్కారం చేసిందో ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు విశ్వాసం. బాపట్ల పట్టణ శివారులో ఒక చిన్న గ్రామంలో ధార్మిక ప్రసాద్, ఆయన భార్య సురతి నివసిస్తుండేవారు. వారికి మోదవతి అనే కూతురు ఉంది. ఆమెకు మసాలా దోశ అంటే చాలా ఇష్టం. ఈ ముగ్గురు ఒక పూరింట్లో నివాసం ఉండేవారు. ధార్మిక ప్రసాద్ ఒక దారుశిల్పి. అతనికి మంచి నైపుణ్యం ఉంది. మోదవతి ఉన్నత పాఠశాలలో చక్కగా విద్య అభ్యసిస్తుంది. మంచి విద్యార్థినిగా పేరు తెచ్చుకుంది. ఆ రోజుల్లో బాపట్ల పట్టణంలో ఒకే ఒక్క 3 స్టార్ హోటల్ ఉండేది. తన కూతురు 10వ తరగతిలో మంచి మార్కులతో పాస్ అయితే ఆ 3 స్టార్ హోటల్కి తీసుకువెళ్ళి మసాలా దోశ తినిపిస్తాను అని తండ్రి తన కూతురికి చెప్పాడు. 10వ తరగతి పరీక్షా ఫలితాలు వెలువడినాయి. మోదవతి తన స్కూల్కే కాక బాపట్లోని పాఠశాలల్లో అన్నిటికంటే ఎక్కువ మార్కులు సంపాదించుకుంది. తండ్రి తాను చెప్పినట్లుగా కూతురుని 3 స్టార్ హోటల్కి తీసుకువెళ్ళాడు. అక్కడ సర్వర్ ఆ రోజు ప్రత్యేక పదార్థాల పట్టికను తెచ్చి ఇచ్చారు. అందులో మసాలా దోశ కూడా ఉంది. తండ్రి కూతుళ్లకు ఇద్దరికి కూడా మసాలా దోశ ఇష్టమే కనుక ఇద్దరికీ మసాలా దోశ తీసుకుందాం అనుకున్నారు. కానీ జేబులో డబ్బులు చూసుకుంటే ఒక మసాలా దోశకే సరిపోయేలా ఉన్నాయి. అందువలన వాళ్ళ అమ్మాయికి మాత్రమే ఒక మసాలా దోశ ఇవ్వమని సర్వర్కి చెప్పాడు. దానికి ఆ సర్వర్ ఇలా అన్నాడు, మీరు కూడా ఒక మసాలా దోశ తీసుకోండి సార్. ఇక్కడ మసాలా దోశ చాలా రుచిగా ప్రత్యేకంగా ఉంటుంది. నా దగ్గర ఒక మసాలా దోశకే సరిపోవు డబ్బులు మాత్రమే ఉన్నాయి అని చెప్పాడు ధార్మిక ప్రసాద్. ఆ సర్వర్ హోటల్ యజమాని దగ్గరికి వెళ్ళి ఈ విషయం తెలియజేశాడు. విషయం తెలుసుకున్న యజమాని వారిద్దరికీ చెరొక మసాలా దోశ ఇవ్వమన్నాడు. మీ అమ్మాయి మంచి మార్కులతో పాస్ అయినందుకు మాకు చాలా ఆనందం. మీకు మీ అమ్మాయికి అభినందనలు. మీ అమ్మాయి మంచి మార్కులతో పాస్ అయినందుకు మీకు మీ అమ్మాయికి మసాలా దోశ రూపంలో చిన్న బహుమతి మా తరఫు నుంచి అని చెప్పాడు హోటల్ యజమాని. అందరూ ఆ పనికి సంతోషించారు.
కాలగర్భంలో 10 సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు హోటల్ యజమానికి కలెక్టర్ ఆఫీసు నుండి సమాచారం అందింది. ఏమనగా, ఆ రోజు రాత్రి వారి హోటల్కి విందు భోజనానికి వస్తున్నాము అని. ఒక 15 మందికి సరిపోవు భోజనం ఏర్పాటు చేయమని. అది విన్న హోటల్ యజమాని వారి సిబ్బంది చాలా సంతోషించారు. దానికి తగిన ఏర్పాటు చేశారు. రాత్రి 7:30 కావస్తుంది. కలెక్టర్ ఆఫీసు నుంచి కారు వచ్చింది. ఆ కారులోంచి ఒక అమ్మాయి మాత్రమే దిగింది. అమ్మాయిని చూసిన యజమాని ఆమెను ఎక్కడో చూశాను అని అనుకున్నాడు. హోటల్ యజమాని ఆమెను ఆనందంగా లోపలికి స్వాగతించాడు. ఒక్కరే రావటం గమనించి హోటల్ యజమాని ఆశ్చర్యంగా ఇలా అన్నాడు, మేడం, మీకు మీ సిబ్బందికి సరిపోవు విందు రెడీగా ఉంది, దయచేసి స్వీకరించండి. దానికి కలెక్టర్ గారు, ఈ విందు మీకోసమే, మీరు మీ సిబ్బంది నాతో కూర్చొని విందు ఆరగించండి, నేను చాలా సంతోషిస్తాను అన్నది. హోటల్ యజమాని అయోమయానికి గురై చూశాడు. అప్పుడు కలెక్టర్ గారు నవ్వుతూ అన్నారు, యజమాని గారు, నన్ను గుర్తుపట్టారా? 10 ఏళ్ల క్రితం మీరు నాకు, మా నాన్నగారికి మీ హోటల్లో 10వ తరగతి పరీక్ష పాస్ అయినందుకు అభినందనలు తెలుపుతూ మసాలా దోశ బహుమతిగా ఇచ్చారు. మీ సహాయాన్ని ఎలా తీర్చుకోగలను? ఒకరు మనకు చేసిన సహాయాన్ని ఎన్నటికీ మరువరాదు. మనం వీలు చూసుకొని మన శక్తి కొలది సహాయం చేయాలి అని పలికింది కలెక్టర్ మోదవతి. పిల్లలు, ఇప్పుడు మనం హోటల్ యజమాని సిబ్బంది ఎలాంటి సత్కారాన్ని పొందారో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలో నీతిని చెప్పుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలోని నీతిని చెప్పుకోవాలంటే, ఇతరులు చేసిన సహాయం మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మరవకూడదు. ఇదే ఈ కథలోని నీతి.